నిజముగా దేవుణ్ణి అనుసరిస్తే ఈ ప్రపంచం ఎలా మారుతుందో చూపించినటువంటి ఒక్క మానవుడు. ఆ మానవుడిని పోలినటువంటి మనం ఆయన స్వరూపంలోనికి రోజు రోజుకు రూపాంతరము చెందుతూ నూతనపరచబడటం, నవీనీకరించబడటం, అది మన ఎదుటున్నటువంటి పిలుపు. సో దేర్ఫోర్ ఈ రాజ్యములోనికి, ఈ సంబంధాలలోనికి, ఈ మృదువైన, ఈ మధురమైన సంబంధాలలోనికి మరి ఒకసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉదయమున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనం. క్రొత్త సృష్టి పొందుట ఎందే గాని సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందు ఏమీ లేదు. ఈ పద్ధతి చొప్పున నడుపు నడుచుకొనుచున్న వారందరికీ, అనగా దేవుని ఇశ్రాయేలుకు సమాధానమును కృపయు కలుగునుగాక. నీవు ఈ లోకమునకు వెలుగువు, నీవు ఈ లోకమునకు దీపపు స్తంభము అని పిలిచినటువంటి ఇశ్రాయేలు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. అన్య జనులు నీ ముందు నీతో రాజీ పడినట్లుగా వేషాలేస్తారు, కానీ యెహోవాయే రక్షకుడుగా గల నీ భాగ్యం ఎంత గొప్పది, నీవు వారి ఉన్నత స్థలములను తొక్కుతావు అని ముప్పై మూడవ అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలో చెప్పి, ఆయన గద్దరెక్కల మీద మోసుకుని వచ్చి మిమ్మల్ని రాజ్యముగా నేను చేశాను, మీరిప్పుడు దీపస్తంభములు, ప్రపంచమునకు జ్యోతులు, జ్యోతులుగా వెలగండి. ఈ రాజ్యమును చూసి చుట్టుపక్కల వారందరూ యాకోబుకిచ్చినటువంటి ఈ వాక్యం ఇంకెవరికి ఇవ్వలేదు కదా, ఈ జ్ఞానమును సంపాదించాలని అన్య జన రాజ్యములన్నీ వస్తాయి, ద్వీపములు నీ తట్టుకు పరిగెత్తుకుని వస్తాయి అని చెబితే, వీరు దీపం వెలిగించి మంచం కింద పెట్టారు, మతం కట్టుకున్నారు. నిన్ను తాకుతాను, నిన్ను తాకను, నీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో తినను, నేను ఈ డ్రెస్ వేసుకుంటాను, ఇది వేసుకుంటాను, అలా ఉంటాను, ఆ ఏఫోదు, ఈ సంపంగి, ఇలాంటి అన్ని పేర్లు పెట్టుకున్నారు. That's not the purpose that I have called you for అని ప్రభువు చాలాసార్లు చెప్పినప్పటికీ న్యాయం, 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 కనికరం, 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 దీన మనస్సు, దీన, ఇది కదా నాకు కావాలి, పది సార్లు వంద సార్లు ప్రతి ప్రవక్త ద్వారా చెప్పించినప్పటికీ విననటువంటి ఇశ్రాయేలు సమాజానికి ఏ గతైతే పట్టిందో, ఈరోజు క్రైస్తవ సంఘమా నూతన సృష్టి అంటే మతం అని నువ్వు అనుకుంటే అదే గతి పడుతుంది. క్రొత్త సృష్టి పొందాలి.
క్రొత్త సృష్టిగా మారాలి, మతంలోనికి రావటం కాదు. రూపాంతరము చెందినటువంటి వైఖరి, రూపాంతరము చెందినటువంటి హృదయం, రూపాంతరము చెందినటువంటి ఆలోచనలు, రూపాంతరము చెందినటువంటి విశాలమైన దర్శనం మన ముందు ఉండాలి. అటువంటి దర్శనానికి ఈ ఇరవై రా- ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొదటి దినం ఒక మంచి మొదటి అడుగు అవ్వాలని నేను ఆశపడుతున్నాను. నూతన సృష్టిగా మనం మారాలని, క్రొత్త సృష్టి పద్ధతి చొప్పున మనం నడుచుకోవాలని, మతం అనే పద్ధతి చొప్పున కాకుండా అనేకులకు జ్యోతులుగా వెలిగే సమాజముగా మనం తీర్చిదిద్దబడాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చివరి వచనం చదివి నేను ముగిస్తాను. మనం ఎంచుకున్నటువంటి వాక్య భాగంలోనే, యెషయా గ్రంథంలోనే.